చరణ్ వాళ్ళ బామ్మతో కలిసి గుడికి వస్తాడనమాట. ఇక గుళ్ళో అలా నడుస్తూ ఉంటాడు చరణ్. ఇక కింద ఒక అరటిపండు తొక్క ఒలిచి ఎవరో మరి పడేస్తారు. అది చూసుకోకుండా అరటి తొక్క మీద కాలు వేస్తాడనమాట చరణ్. ఇక ఒక్కసారిగా జారి ముందుకు పడబోతూ ఉంటే ఇక ఎదురు మెట్లు ఉంటాయన్నమాట. ఇక మెట్లుకి తల తగిలితే ఇక తల పగిలిపోతుందనమాట. ఆ విధంగా పడబోతూ ఉంటే కరెక్ట్ టైంకి పల్లవి వచ్చి పల్లవి వచ్చి పట్టుకుంటుందన్నమాట చరణ్ని పడిపోకుండా. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చరణ్ అంటాడు, ఏంటి నువ్వు ఇక్కడ అరటి తొక్క తిని ఇక్కడ నువ్వు వేసింది నువ్వే కదూ అని చెప్పి, కావాలని చెప్పి నన్ను పడేయాలని చెప్పి చూస్తున్నావు కదూ అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఏంటి నేను నీకు అలా కనిపిస్తున్నానా? ఇంత చీప్ ట్రిక్స్ చేయాల్సిన పని నాకేం లేదు, వదిలితే నీ తలే పగిలేది, పోన్లే కదా అని చెప్పి హెల్ప్ చేస్తే అరటి తొక్క వేసింది నేనే అని చెప్పి అంటావా అని చెప్పి అలా చరణ్తో పల్లవి అంటూ ఉంటే ఇక ఒక ఆవిడ గుడికొస్తుంది. ఏంటమ్మా మీరు మొగుడు పెళ్ళాలు ఏదైనా ఉంటే ఇంట్లో పడక గదిలో చూసుకోవాలి, ఇలా గుడికి వచ్చి కూడా గొడవ పడతారేంటి మీరు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, ఏంటి భార్య భర్తలా అని చెప్పి చరణ్ అలా కోపంగా చూస్తూ ఉంటాడు పల్లవి వైపు. తర్వాత ఇక చరణ్ ఏమో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు గుడి చుట్టూ. ఇక పల్లవి కూడా, పల్లవికి ఎటు చరణ్ అంటే ఇష్టం కాబట్టి చరణ్ వెనకాలే తను కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. అయితే ఇద్దరు అడుగులో అడుగు వేసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దూరంగా చూసిన బామ్మ, వీళ్ళిద్దరూ సప్తపది చేస్తున్నట్టుగా ఉంది పెళ్లి తర్వాత, వీళ్ళిద్దరికి నిజంగా పెళ్ళి అయిపోతే నా కోరిక నెరవేరుతుంది, ఎలాగో అక్షత గోల విడిపోయింది కాబట్టి ఇక వీళ్ళిద్దరు కలిసిపోతే ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని హ్యాపీగా ఉంటే బాగుండు, పెళ్ళైపోతే బాగుండు అని చెప్పి బామ్మ అలా చూస్తూ ఉంటుంది. ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.